Repe somavaram, రేపు వైశాఖ పౌర్ణమి కూడా. రేపు పౌర్ణమి రోజుల biyyam dabbalo idi ఒక్కటి veyyandi.
Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
అయితే రేపు పౌర్ణమి రోజున biyyam dabbalo idi వేయటం వల్ల నాలుగు దిక్కుల నుండి ధనం దోసుకు వస్తుంది. కటిక పేదవాడు కూడా కోటీశ్వరులుగా మారిపోతాడు. మీకున్న దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి dabbu అనేది సంపాదిస్తూనే ఉంటారు. రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సోమవారంతో వైశాఖ పౌర్ణమి కలిసి వస్తుంది. కనుక రేపు చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే దరిద్రాన్ని తప్పకుండా తొలగిస్తాయి. దరిద్ర బాధలను కూడా తొలగిస్తాయి. అంతేకాకుండా మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో రకాల దరిద్రాలు ఉంటాయి. ఈ దరిద్ర బాధలు కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనల్ని జీవితంలో ప్రశాంతంగా లేకుండా చేస్తూ ఉంటాయి. అంతేకాదు, dabbu ఒక్కటి చేతిలో లేకపోతే ఇక మనకు చాలా కష్టాలు వస్తాయి. dabbu చేతిలో ఉండకపోవడానికి అసలు కారణం ఏమిటి అంటే దుష్టశక్తులు, అలానే మనపైన జరిగినటువంటి చెడు ప్రయోగాలు. దుష్టశక్తులు, చెడు ప్రయోగాలు ఏవైతే ఉంటాయో అవి మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు. జీవితంలో మనల్ని సంతోషంగా ఉండకుండా చేస్తూ ఉంటూ ఉంటాయి. ఈ దుష్టశక్తుల ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనం జీవితంలో చాలా సంతోషంగా ఉంటామని కూడా చెప్పుకోవచ్చు. మనం జీవితంలో సంతోషంగా ఉండటమే కాదు, మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, మన దరిద్రాలు ఏవైనా సరే అన్నీ కూడా తొలగిపోయి మనకు dabbu అనేది dusuku vasthundi. డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మన కుటుంబంలో మనం సంతోషంగా జీవించాలి అన్నా, అలానే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా దైవానుగ్రహం ఉండాలి. అయితే వైశాఖ పౌర్ణమి చాలా పవిత్రమైనది. ముఖ్యంగా నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు.
అలాంటి నరదృష్టిని మనం ముందుగా తొలగించుకోవాలి. అలాంటి నరదృష్టిని తొలగించుకోవాలి అంటే గనక రేపు వైశాఖ పౌర్ణమి రోజున biyyam dabbalo idi ఒక్కటి వేస్తే సరిపోతుంది. నరదృష్టి పూర్తిగా కూడా తొలగిపోతుంది. నరదృష్టి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఎలాంటి సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోయి ఇక మనకు సంపద అనేది పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. మనం జీవితంలో సంతోషంగా ఉంటామని కూడా చెప్పుకోవచ్చు. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇక మనం జీవితంలో చాలా సంతోషంగా గడపవచ్చు. అయితే ఇవన్నీ జరగాలి అంటే ముందు మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి. ఈ దరిద్రాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనం చాలా సంతోషంగా ఉంటాము. ఈ దరిద్రాలను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా మనకు దైవానుగ్రహం అనేది ఉండాలి. సాధారణంగా అమావాస్య పౌర్ణమిలకి మనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాలను తెచ్చి పెడుతూ ఉంటాయి. అమావాస్య పౌర్ణమి ఈ రెండూ కూడా చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటివి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో మనం చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మన దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు అమావాస్య మరియు పౌర్ణమి ఈ రెండిటికి చాలా శక్తి ఉంటుంది. అయితే మనకు పౌర్ణమి అనేది ఈసారి సోమవారంతో కలిసి వచ్చింది. ఈ పౌర్ణమిని మనం వైశాఖ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ పౌర్ణమి రోజున పితృదోషాలను తొలగించుకోవటానికి వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. వాటితో పాటు పౌర్ణమి రోజున మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు పాటించాలి. ముఖ్యంగా మూగ జీవులకి ఆహారం పెట్టడం వంటివి చేయాలి. ఆ రోజు గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం దగ్గర ముగ్గులు వేయాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అలంకరణ అంటే చాలా ఇష్టం. అలానే సంధ్యా సమయంలో గుమ్మానికి ఇరువైపులా కూడా దీపం వెలిగించాలి. గుమ్మానికి బూడిద గుమ్మడికాయను రెడ్ కలర్ క్లాత్లో కట్టి దానిని గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా ఈ యొక్క పౌర్ణమి రోజున గుమ్మం దగ్గర కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేయటం వల్ల మన దరిద్రం అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ యొక్క వైశాఖి వైశాఖ పౌర్ణమి రోజున చేసేటటువంటి ప ఈ యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో, నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతాయి. అలానే ఈరోజు అంటే వైశాఖ పౌర్ణమి రోజున రావి చెంబులో ఉప్పుని తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేసి గుమ్మానికి ఎడమ వైపున డోరు పక్కన పెట్టాలి.
ఇలా వైశాఖ పౌర్ణమి రోజున చేయటం వల్ల ఖచ్చితంగా సంపద అనేది పెరుగుతుంది, సంతోషం అనేది ఖచ్చితంగా మనకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక మనకు అత్యంత ఎక్కువగా ధనం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ధనం ఎప్పుడూ కూడా నిలకడగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టు అయితే ఈ శక్తివంతమైనటువంటి రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇక మన దరిద్రాన్ని తొలగించి సంపదను పెంచుతుంది. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా పాటించండి. ఈ పరిహారం పాటించటం వల్ల ఇక మనకు సంపద అనేది రెట్టింపయ్యే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇకపోతే రేపు వైశాఖ పౌర్ణమి రోజున ఈ విధంగా చేస్తూ మరియు బియ్యం dabbalo ఇది ఒకటి వేయాలి. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, చాలా పవిత్రమైనటువంటివి. బియ్యం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అన్నపూర్ణ దే దేవిలా స్వరూపంగా భావించబడుతూ ఉంటాయి. అలాంటి బియ్యం విషయంలో కొన్ని నియమాలు, జాగ్రత్తలు తప్పనిసరి అవసరం. ముఖ్యంగా బియ్యం ఎప్పుడూ కూడా అయిపోయే వరకు చూడకూడదు, నిండుగా ఉండగానే తెచ్చిపెట్టుకోవాలి. ఇక బియ్యం dabbalo కొన్ని వస్తువులను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో dabbu అనేది dusuku వస్తూనే ఉంటుంది. ఇంతకీ మరి బియ్యం dabbalo రేపు వైశాఖ పౌర్ణమి రోజున ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకోవాలి. వైటు లేదా ఎల్లో లేదా రెడ్, ఈ మూడింటిలో ఏదో ఒక క్లాత్ని తీసుకోవాలి. తర్వాత అందులో తొమ్మిది వక్కలు వేయాలి. మీ దగ్గర ఉంటే గనక ఒక ముత్యం వేయాలి. తొమ్మిది గవ్వలు ఒక ముత్యం వేసి తర్వాత అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వేసి పసుపు కుంకుమను వేసి పచ్చ కర్పూరం వేసి పువ్వుతో ఉండేటటువంటి మూడు లవంగాలను వేసి ఆ తరువాత బియ్యం dabbalo ఆ మూటను వేయాలి. ఇలా రేపు వైశాఖ పౌర్ణమి రోజున బియ్యం dabbalo ఈ మూటను వేసేసి బియ్యాన్ని అంటే కొంచెం గొయ్యిలా తీసి అందులో వేసి తర్వాత బియ్యాన్ని పైనుండి కప్పు వేసి యథావిధిగా మీరు వంటలోకి వాడుకోవచ్చు. తర్వాత రోజున ఆ యొక్క ముడుపుని తీసి దానిని మీ చుట్టుప్రక్కల ఏదైనా దేవాలయం ఉంటే లేదా ఎక్కడైనా దేవాలయంలోకి వెళ్ళి ఆ యొక్క ముడుపుని మీ యొక్క అంటే మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని ఆ ముడుపుని దేవాలయ ప్రాంగణంలో ఉండే చెట్టుకి కట్టేసి మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే మనస్సులోని కోరిక అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా నెరవేరుతుంది అని శాస్త్రం చెబుతుంది. మీ సంపద అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా రెట్టింపు అవుతుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు సోమవారం అలానే వైశాఖ పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.